విశ్వావసు సంవత్సరంలో మనకి విత్తనాల పండుగ జరుపుకునే అవకాశాన్ని ప్రకృతి మనకిచ్చింది. నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరగబోయే ఈ విత్తన పండుగ రైతులకే విత్తనాలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. మరి మామూలుగా మనం వెళ్ళి డబ్బులు పెట్టి షాపులలో విత్తనాలను కొనుక్కోవడం అనేది మన కల్చర్. కానీ ఇక్కడ ఎవరైతే రైతులు మన విత్తనాలను కాపాడుతూ మరి ఇతరులకు ఇవ్వడానికి వారు ప్రయత్నం చేస్తున్నారో, మరి ఆ విత్తనాలను తీసుకుని మళ్ళీ తిరిగి వారి వంతు బాధ్యతగా ఆ విత్తనాలను వచ్చే సంవత్సరానికి రెట్టింపు చేసి మరికొంతమంది రైతులకు వాళ్ళు ఇవ్వడం కోసమే ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇది తొలిసారిగా మన ఎర్త్ సెంటర్ అక్కడ చాలా ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశం. మరి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ స్టాల్స్ ఒక యాభై స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు అందరు కూడా అక్కడికి రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.